ఇశ్రాయేలీలు వాళ్ళు ఎంత స్ట్రాటజిక్గా ప్లాన్ చేశారంటే, ముందు ప్రపంచమంతా చదిరిపోయిన తమ గోత్రాల వాళ్ళందరినీ తీసుకొచ్చేసుకున్నారు, ఇస్రాయేల్ దేశంలో సెటిల్ చేశారు. ఇప్పుడు మందిరం కట్టాలి అని అంటే ఫస్ట్ యాజకులు కావాలి. యాజకులు కావాలి అని అంటే ధర్మశాస్త్రం ప్రకారము యాజకులు ఎట్లా పడితే అట్లా ఉండకూడదు. వాళ్ళు పుట్టినప్పటి నుండి పవిత్రంగా ఉండాలి. ఒక యాజకుడు పుట్టిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే చనిపోయిన డెడ్ బాడీని అతడు చిన్న వయసు నుండి చనిపోయేంత వరకు ముట్టకూడదు. అది ఇశ్రాయేలీల క్రమం యాజకుడిగా ఉండాలి అని అంటే. అహరోను కళ్ళ ముందు తన ఇద్దరు కుమారులు చనిపోయినా అతను ఏడవలేదు, అతను ముట్టుకోలేదు. ఇస్రాయేలీలు ఫస్ట్ పరిశుద్ధ స్థలం కావాలి అని అంటే యాజకుల్ని తయారు చేయాలి. ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం నుంచి ఇస్రాయేలీలు యాజకులను కనుగొంటుంది. గోత్రాలు వాళ్ళు తిరిగి వస్తున్నారు. ఈ గోత్రాలు వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత పొరపాటున ఆ గోత్రం వాళ్ళు మన ఇండియా వాళ్ళనో, పాకిస్తాన్ వాళ్ళనో, ఆస్ట్రేలియా వాళ్ళనో, అమెరికా వాళ్ళనో పెళ్లి చేసుకుంటే అతడు యాజకుడుగా పనికిరాడు. ఆ బ్లడ్ లైన్ అనేది ప్యూర్గా ఉండాలి. స్త్రీ కూడా లేవీరాలు అయి ఉండాలి, పురుషుడు కూడా లేవీయుడై ఉండాలి. వాళ్ళు అన్య స్త్రీలని అన్య పురుషుల్ని పెళ్లి చేసుకున్న ఫ్యామిలీ అయి ఉండకూడదు. వీళ్ళు డిఎన్ఏ టెస్టులు చేసి ఎక్కడెక్కడో చెదిరిపోయిన ఇశ్రాయేలు గోత్రాలు వాళ్ళు తిరిగి వస్తామంటే లేవీలందరూ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఎవరి బ్లడ్ అయితే ప్యూర్గా ఉందో ఎప్పటి నుండి అహరోను వంశంలో నుండి ఇప్పటి వరకు వందల సంవత్సరాల నుండి ఎవరైతే యూదులు తమను తాము పవిత్రంగా కాపాడుకున్నారో వాళ్ళను మాత్రమే వెతికి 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 యాజకుల్ని అపాయింట్ చేసుకుంటుంది. అలా యాజకులు అంత పవిత్రంగా ఉండటం అనేది ఇంపాసిబుల్ ఇప్పుడున్న దేశంలో. మీరు ఇస్రాయెల్ దేశం వెళ్ళండి, లేదా అమెరికాలో న్యూయార్క్ సిటీ వెళ్ళండి, అక్కడ మీకు అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్ అని ఉంటారు. Ultra Orthodox Jews ultra Orthodox Jews అంటే యూదులు మనతో కలుస్తారు, మాట్లాడతారు, మనతో భోంచేస్తారు. ఇప్పుడున్న సెక్యులర్ యూదులు, జైనిస్ట్. మీరు ఇస్రాయెల్ దేశంలోకి వెళ్తే యూదులు ఇస్రాయెల్ దేశంలో చాలామంది కనపడతారు. వాళ్ళు మీకు షేక్ హ్యాండ్ ఇస్తారు, మాట్లాడతారు. వాళ్ళందరూ జైనిస్ట్ జూ యూదులు, అంటే సియోనుకి సంబంధించిన యూదులు. వాళ్ళకి అదేం ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏమంటారంటే మాకు ఒక దేశం కావాలి అని అంటారు. వాళ్ళు జాబ్స్ చేస్తారు, వాళ్ళు యుద్ధాలు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఆర్థోడాక్స్ జ్యూస్ అని ఉంటారు. వీళ్ళు మనల్ని దగ్గరికి రానిస్తారు కానీ క్లోజ్గా మాట్లాడనీరు, అన్నీ చెప్పరు. వీళ్ళు బ్లాక్ సూట్ వేసుకుంటారు, ఒక క్యాప్ పెట్టుకుంటారు, ఎప్పుడు వాళ్ళు బైబిల్ని ముందు పెట్టుకుని చదువుతారు. వీళ్ళు ఉద్యోగాలు చేయరు, వీళ్ళు వ్యాపారాలు చేయరు, వీళ్ళు యుద్ధాలు చేయరు, ఏమి చేయరు.
మరి వీళ్ళు ఎలా పోషింపబడతారు అని అంటే, సెక్యులర్ జ్యూస్ ఎవరైతే ఈ యొక్క జైనిస్ట్ జ్యూస్ అని ఉన్నారో ఆ యూదులు గవర్నమెంట్కి ట్యాక్స్ కడితే గవర్నమెంట్ వీళ్ళకి కొంత అమౌంట్ ఇస్తూ ఉంటుంది. ఆ అమౌంట్ తోటి వీళ్ళు బతుకుతూ ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చే అమౌంట్ తీసుకుంటారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓన్లీ లేఖనాలు మాత్రమే చదువుతారు, ఇంకేం చేయరు. వీళ్ళు బ్లాక్ సూట్ వేసుకుని ఉంటారు. మీరు ఇస్రాయిల్ దేశం వెళ్తే కనబడతారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు షేక్ హ్యాండ్ ఇస్తే టచ్ చేస్తారు, మాట్లాడతారు. కానీ వీళ్ళకంటే ఇంకా చాలా చాదస్తుపు యూదులు ఉన్నారు. వాళ్ళని అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్ అంటారు. వాళ్ళు మీకు ఇస్రాయేల్ దేశంలో ఎక్కడ పడితే అక్కడ కనపడరు. యెరూషలేంలో ఒక పర్టికులర్ ఏరియాలో మాత్రమే ఉంటారు. మీరు యూట్యూబ్కి వెళ్ళి అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్ అంటే కనపడుతుంది. వాళ్ళు మాత్రమే ఆ ఏరియాలో ఉంటారు. దానికి ఒక గేట్ ఉంటుంది. గేట్ పైన ఏమని రాస్తారంటే, మేము ప్రత్యేకింపబడిన జనాంగము, దయచేసి మా ఏరియాలో మీరు రావద్దు అని అంటారు. మీ స్త్రీలు వచ్చేటప్పుడు ఈ చేతులు వరకు బట్టలు వస్త్రాలు కప్పుకోండి, కాళ్ళకు వస్త్రాలు కప్పుకోండి అని అంటారు. మీరు ఆ వీధిలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంటే వాళ్ళు మీకు ఎదురుగా వస్తున్నారు అనుకోండి, వాళ్ళు మీ ముఖం కూడా చూడరు, ఇలా ఇలా పెట్టుకుంటారు, ఇలా పెట్టుకుని వెళ్ళిపోతారు. మీరు అభ్యంతర పడతారు, అరే వీళ్ళేంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అని. వాళ్ళు మీకు షేక్ హ్యాండ్ ఇవ్వరు. కొంతమంది ఇంకా అతిగా ఏం చేస్తారు అని అంటే, మీరు పొరపాటున మాట్లాడారు అనుకోండి, ముఖం ఇటు తిప్పుకుంటారు. మీరు ఎంతసేపు మాట్లాడినా వాళ్ళు మీకు జవాబు ఇవ్వరు, మీ వైపు చూడరు, ఇలా చేయి పెట్టుకుంటారు, మీరు చెప్పే మాటలు వినరు. వాళ్ళ దృష్టిలో మనం అపవిత్రులమే, వాళ్ళు మాత్రమే పవిత్రులు అన్నట్టు అనుకుంటారు. వీళ్ళు తమను తాము వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, మేము మమ్మల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగము, మేము అన్యజనులతో కలవకూడదు. వీళ్ళ దృష్టిలో అక్కడ జాబ్ చేస్తూ యుద్ధాలు చేస్తూ ఉన్న యూదులు కూడా అపవిత్రులే వాళ్ళకి. వాళ్ళతో కూడా వీళ్ళు ఎక్కువగా మాట్లాడరు. ఈ టెంపుల్ని కట్టాలి అని అంటే వీళ్ళకి యాజకులు కావాలి. మీరు యాజకుల్ని ఎక్కడ ఫైండ్ అవుట్ చేస్తారంటే ఆ అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్లో ఈ యాజకుల్ని దాచిపెట్టి ఉంచుతున్నారు. వాళ్ళకి ఇంగ్లీష్ రాదండి. మీరు వెళ్ళి ఆ ఆ అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్కి వెళ్ళి మీరు ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ రాసి ఇవ్వండి, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. వాళ్ళు ఒక భాష మాట్లాడతారు, దాన్ని యూదిష్ అంటారు. వాళ్ళకి ఇక ప్రపంచంతో సంబంధం లేదు. మీరు వాళ్ళకి ఫోన్ ఇవ్వండి, ఫోన్ ఇసురు కొడతారు, వాళ్ళు ఫోన్ ముట్టుకోరు. వాళ్ళకి ఇంటర్నెట్ లేదు, ఇంటర్నెట్ వాడరు. ఇస్రాయేల్ దేశము టెక్నాలజీలో ఎంతో అభివృద్ధి చెందిన దేశం.
అలాంటి అభివృద్ధి చెందిన దేశంలో ఆ జనాంగమే ఈవెన్ ఫోన్ కూడా ముట్టుకోకుండా, ఇంటర్నెట్ ముట్టుకోకుండా, వాళ్ళ పిల్లలకి ఇంగ్లీష్ కూడా నేర్పించకుండా యూదిష్ అనే వాళ్ళ సొంత భాషని, అలాగే రాయటానికి హీబ్రూ భాషని వాళ్ళు వాడతారు. మీరు గనక అక్కడికి వెళ్తే పద్దెనిమిదవ శతాబ్దంలో ఉన్నట్టుగా అక్కడ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఎక్కువ టీవీలు ఉండవు, టీవీ లేదు అక్కడ. వాళ్ళ ఇంట్లో టీవీలు ఉండవు, వాళ్ళ ఇంట్లో ఇంటర్నెట్ ఉండదు, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, ఒక్క మొక్క రాదు. వాళ్ళు ప్యూర్గా దీనికోసమే ఉంటారు. అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్ ఉంటారు. ఆ యూదుల్లో అన్ని గ్రూప్స్ ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో బహిరంగంగా అయితే చెప్పట్లా వాళ్ళు. కానీ రెండు గ్రూప్స్ బయటకు వచ్చినాయి. ఒకటి యెరూషలేంలో ఉంది, రెండోది న్యూయార్క్ సిటీలో ఉంది. యుఎస్ఏలో న్యూయార్క్ సిటీలో వాళ్ళు ఉన్నారు. అమెరికాలో వాళ్ళు ఇంగ్లీష్ రాదు వాళ్ళకి, అమెరికాలో ఉంటున్నారు వాళ్ళు. అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు, అక్కడే ట్యాక్సులు కడుతున్నారు. కానీ వాళ్ళకి అక్కడ ఒక్క మొక్క ఇంగ్లీష్ రాదు, టెక్నాలజీకి దూరంగా ఉన్నారు. ఇంత పెద్ద దేశం, ఇంత పెద్ద జనాంగం, ప్రపంచం మొత్తం ఎక్కడెక్కడో చెదిరిపోయిన వీళ్ళు, ఈ అల్ట్రా ఆర్థోడాక్స్ జ్యూస్, వీళ్ళు యాజకుడిని పుట్టించడానికి, యాజకుడు కుటుంబంలో ఎవరైతే పుడుతున్నారో అతన్ని ఆ వైఫ్ అండ్ హస్బెండ్ని సపరేట్ చేసి, ఆమె గర్భవతి అయిన తర్వాత ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంట్లోనే ఆమె ప్రసవించేటట్లు చేసి, ఒకవేళ ఆమె ప్రసవించేటప్పుడు ఏమన్నా అటు ఇటు అయితే చనిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్ళరు. ఆ పుట్టిన పిల్లలు అలా ఇద్దరు యాజకుల్ని ఫైండ్ అవుట్ చేశారండి. వాళ్ళకి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దాటినాయి. ముప్పై సంవత్సరాలు దాటినాయి అని అంటే యాజకుడు కోసం వాళ్ళు ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నారంటే ముప్పై సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి యాజకుడు దొరికాడు, ఇద్దరు యాజకులు దొరికారు. వాళ్ళే దేవుని పరిశుద్ధమైన దేవాలయంలో పనిచేయటానికి ఉపయోగపడతారు. ఇప్పుడు ఆ ఇద్దరు యాజకుల ఐడెంటిటీ వాళ్ళు బయట పెట్టలా, కానీ బయటకు వస్తారు. ఆ ఇద్దరిని మీరు కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళ జీనియాలజీ తీసుకుంటే, వాళ్ళ వంశావళి తీసుకుంటే, వాళ్ళ తండ్రి, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, అలా మీరు తీసుకుని వెళ్ళిపోతే వాళ్ళకి అహరోన్ దగ్గర లింక్ కలవాలి. అంటే వాళ్ళు ఎంత జాగ్రత్తగా చెక్ చేసుకున్నారంటే, మనకి ఇప్పుడు క్రానికల్స్ దినవృత్తాంతాల పుస్తకం తీసుకున్నారనుకోండి, మొదటి పదిహేను అధ్యాయాలు అసలు మనకి ఏం అర్థం కాదు. అందులో ఏముంటుందంటే ఆయన ఈయన కన్నాడు, ఈయన ఆయన కన్నాడు, ఈయన ఆయన కన్నాడు, ఈయన ఆయన కన్నాడు, ఆయన కన్నాడు, ఆయన కన్నాడు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు. మీకు అసలు ఆ పదిహేను అధ్యాయాలు, పదహారు అధ్యాయాలు బోరు కొట్టేసేసింది. అసలు అది మనకు సంబంధం లేదు, మనకు అవసరం లేదు. కానీ యూదులకు అది అవసరం.
యాజకులకి అది అవసరం. వాళ్ళకి వాళ్ళ వంశావళి ఇప్పుడు మీరు వెళ్ళి ఆ యాజకుల్ని పట్టుకుంటే వాళ్ళ వంశావళి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ లైన్ ఎక్కడికి వెళ్తుంది అంటే అహరోన్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళంతా ప్యూర్గా తమను తాము కాపాడుకున్నారు. వాళ్ళు దేవుని కొరకు ప్రత్యేకింపబడి చాలా జాగ్రత్తగా ఇవన్నీ పాటిస్తున్నారండి. ఇద్దరు యాజకులు దొరికారు.